హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మేము షాపింగ్కి వెళ్ళాం అనమాట. ఎందుకంటే రేణుక వాళ్ళ ఇంటికి వరలక్ష్మి వ్రతానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు రాఖీ రోజు గిఫ్ట్ ఏం తీసుకోలేదు కాబట్టి శారీ అయితే షాపింగ్ చేసేసి అన్నయ్యకి ఒక టవలు, రేణుకాకైతే శారీ తీసుకుందామని చందనే వాళ్ళు ఒకటి, మేము ఒకటైతే తీసుకున్నాము. మీకు స్టార్టింగ్లో చూపించాము కదా ఎల్ఎన్ఎస్ వస్త్రాలయం, అక్కడికైతే వెళ్ళాను అనమాట. నేను షాప్ లోపల కూడా కొంచెం వీడియో అయితే తీశాను, చూపిస్తాను మీకు శారీస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఎంతలో ఉన్నాయి, ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయి అనేసి. మొత్తానికైతే రెడీ అయ్యామన్నమాట. ఇదంటే వ్లాగ్స్ అన్నీ చేసి చాలా రోజులు అయిపోయింది కానీ అంటే అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ఇంకా రెగ్యులర్గా మీరు వీడియోస్ చూస్తూనే ఉండుంటారు. అంటే ఎప్పుడో ఒకటైతే చేస్తున్నాను అనమాట, కొంచెం బిజీగా ఉండడం వల్ల. ఇక్కడైతే రెడీ అయ్యాము. వ్రతానికి వెళ్ళే వీడియో అయితే మీకు వేరేది అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఇదే కొంచెం లెంతీగా అయిపోయింది కదా, అందుకని అక్కడైతే వాళ్ళు రీల్ చేస్తున్నారు, మా వారేమో ఆ సాంగ్ డ్యాన్స్ చేస్తున్నారు, నేనేమో వీడియోస్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఇది ఈవినింగ్ టైం అనమాట. పిల్లలైతే ఎవరు రావట్లేదు, ఇంకా మేము వరకే వెళ్తున్నాం. ఎందుకంటే నెక్స్ట్ డే స్కూల్ ఉంది కదా, మళ్ళీ అలసిపోతారనేసి అందులోనూ మళ్ళీ వెళ్ళడం అటు ఇటు జర్నీ అని. మొత్తానికైతే షాప్ లోపలికైతే వచ్చాను అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళకి వచ్చేసి 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటేమో కర్మన్ ఘాట్, ఇప్పుడు మేము ఉన్నదేమో కర్మన్ ఘాట్ అనమాట, ఎల్ఎన్ఎస్ వస్త్రాలయం. ఇంకోటేమో సరూర్ నగర్లో ఉంది. మనకి ఇక్కడ శారీస్ వచ్చేసి 200 నుండి 2.5 ల్యాక్స్, అలాగే 5 ల్యాక్స్ శారీ కూడా ఉంది. ఇప్పుడు నేను నెక్స్ట్ చూపిస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. షాప్ అంతా లోపల ఇలా ఉంటుంది. ఇంకొకటి ఉంది, దాని తర్వాత ఇంకొకటి ఉంది లోపలికి. అంటే శారీ ప్రైజెస్ని బట్టి అంటే మనకి ప్యూర్ పట్టు శారీస్ దొరుకుతాయి. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. 1 by 1 మీకు చూపిస్తాను, వీలైనంత వరకు కవర్ చేసేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే ఫ్యాన్సీ చూస్తున్నాము. చాలా వెరైటీస్ ఉన్నాయి, కాస్ట్ తక్కువగా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవైతే కొంచెం స్టార్టింగ్ అంటే చూద్దాం ఎలా ఉన్నాయి అనేసి చూస్తున్నాను అనమాట. ఇప్పుడు అందరూ అంటే ఓల్డ్ మోడల్ శారీస్ అలా కాకుండా కొంచెం బ్లౌజెస్ డిఫరెంట్గా, శారీస్ కూడా చాలా డిఫరెంట్గా వస్తున్నాయి కలర్స్ అయితే. ఇంతకుముందు పట్టు శారీస్ అంటే ఒకటే గ్రీను, రెడ్, పింక్, ఎల్లో ఇలానే అంటే ఒక మైండ్ సెట్లో ఉండిపోయాం మనం. కాకపోతే ఇక్కడైతే అలా లేదండి, different different colours, colour combinations, big borders, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అంటే మనం పట్టు శారీ కొంటే లోపల వైపు మనకి కుచ్చుకుంటూ ఉంటుంది కదా, గాజులు అవి పట్టేయడము, కొంచెం పట్టు లోపలికి అవి ఫోల్డ్ అవ్వకుండా బయటికి రావడం, అస్సలు అలాగైతే ఇక్కడైతే అలా లేదండి. చాలా బాగుంది. అంటే లోపలికి అంటే మీకు ఒక్కొక్కసారి చూపిస్తాను. ఏదైతే ఓన్లీ ఫ్యాన్సీ టైప్ అనమాట, రెగ్యులర్ వేరు ఫ్యాన్సీ టైప్. కాస్ట్ అయితే చాలా తక్కువగా ఉంది. మీకు ఒకవేళ ఇందులో ఏదైనా శారీ కావాలనుకున్నా, లేదంటే మీకు ఇంకా ఏదైనా కావాలనుకుంటే మీరు షాప్కి విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో మేము లొకేషన్ పెడతాము, పిన్ చేస్తాము, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము. మీకు ఏ శారీ కావాలనుకున్నా పట్టు, ఫ్యాన్సీ, రెగ్యులర్ వేర్ అన్నీ ఉన్నాయి.
ఎంత బాగా చూపిస్తున్నారో, చాలా చాలా బాగా చూపించారనమాట శారీస్ అన్నీ కూడాను. ఇదైతే రేణుకాకి మేము తీసుకున్న sari, silver and gold border వచ్చింది, పింక్ కలర్ శారీ అనమాట. ఇంకా బ్లౌజ్ కూడా పింకే వచ్చింది, రన్నింగ్ వచ్చింది అనమాట. ప్లెయిన్లో రన్నింగ్ వచ్చింది. చాలా చాలా బాగుంది శారీ అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీకు ఒకవేళ ఫంక్షన్స్ అంటే మ్యారేజెస్, ఇప్పుడు కొంచెం సీజన్ కదా, మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోతో కూడా శారీ ప్రింట్ అంటే రెడీ చేసి ఇస్తారనమాట, నే చేసి మనకి. అలాగే హాఫ్ శారీ ఫంక్షన్కైనా మన ఫొటోస్ రావాలనుకున్నా సరే అది కూడా వేసిస్తారు. మనకి ఇందులో 2.5 lakhs 5 lakhs వరకు కూడా పట్టు శారీ ఉంది. సిల్వరు, గోల్డ్. ఇంకా మీకు లోపలికి వెళ్తున్నాను చూపిస్తాను చూడండి. ఇదైతే ఫస్ట్ చూపించింది అయితే మీకు ఫ్యాన్సీ శారీస్ తక్కువ కాస్ట్లో ఒక 2000లో పట్టు శారీస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి 15, 20, 25 ఉంది. ఇంకొకటి లోపల ఉంది 2 lakhs, 3 lakhs, 5 lakhs అలాగా. ఎంత మంచి కలర్స్ ఉన్నాయంటే కలర్ కాంబినేషన్స్ కానీ బిగ్ బార్డర్స్ కానీ, మెయిన్ ఏంటంటే లేడీస్కి గుచ్చుకోకుండా గాజులు పట్టకుండా అలా ఉందన్నమాట. లోపల వైపు మనకి బయట వైపు కూడా సేమ్ ఉంటుంది శారీ. ఇంకొక వెరైటీ ఏంటంటే ఇప్పుడు మీకు చూపిస్తారు చూడండి, గ్రీన్ కలర్ శారీ, అంటే పికాక్ కలర్లో ఉండే నెమలి పింఛం కలర్లో ఒకటి శారీ చూపిస్తారు. అదైతే చాలా చాలా బాగుంది. దానిపైన మనం అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫొటోస్, పెళ్ళిళ్ళ సీజన్ పెళ్లి కూతురు కావాల్సిన శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ప్రింట్ చేయించుకోవచ్చు, రెండు వైపులా కట్టుకోవచ్చు అనమాట శారీస్. అంటే ఫాల్ అది వేయకుండా రెండు వైపులా మనం ఎటైనా శారీ కట్టుకోవచ్చు. సేమ్ డిజైన్, అంటే కొంచెం ఒకవైపు ఒక కలర్ వస్తుంది, ఇంకొక వైపు ఇంకొక కలర్ వస్తుంది అనమాట. అండ్ నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడు చూపించే శారీ అయితే నాకు అట్లా బాగా నచ్చిందనమాట. మామూలుగా ఒకటి శాంపిల్కి ఇలా చూపించారు ఓపెన్ చేసి. ఇక్కడ మన ఫొటోస్ వస్తాయి, మనకి ఏది కావాలనుకుంటే అది ఫొటోస్ కూడా అలా నేచిస్తారనమాట. శారీ చాలా లైట్ వెయిట్గా ఉంది అసలు, అంత అసలు లైట్ వెయిట్, ఎంత లైట్ వెయిట్ అంటే పట్టుకున్నా సరే అది పట్టుకున్నట్టు దూదిలాగా ఉంది. ఇది 2 కలర్స్ వచ్చింది, అంటే కొంచెం డిఫరెంట్ తోటి రెండు వైపులా శారీని కట్టుకోవచ్చు. అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అక్కడ మనకి. కాకపోతే నాకు మీకు వాయిస్ కొంచెం అంత మైక్ పెట్టుకోలేదండి, మేము అనుకోకుండా వెళ్ళాము, మైక్స్ తీసుకెళ్ళలేదు. కొంచెం నేను విన్నాను కానీ డిస్టర్బెన్స్గా ఉందనేసి మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, మీరు ఒకసారి విజిట్ చేయండి షాప్ని, చాలా బాగుంది. అదే చెప్తున్నారనమాట. చూడండి ఇటు సైడ్ కూడా కట్టుకోవచ్చు అండి, రెండు వైపులా ఫాల్ వేయకుండా మనం 2 in 1 లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. బాగా నచ్చింది. దాంట్లోనే చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఈ మోడల్ నచ్చి ఈ కలర్ నచ్చలేదు, వేరే కలర్ కావాలి అనుకున్నా కూడా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. కొంచెం ముందు చెప్తే కనుక మీకు ఏ కలర్లో కావాలి, బార్డర్ ఎంత కావాలి ఏంటనేది మీకు నచ్చినట్టుగా శారీ అయితే తయారు చేసి ఇస్తారనమాట. అదే చెప్తున్నారు చూడండి మనకి. అందులో ఇంకోటి ఏంటంటే ఈ షాప్లో ఉన్న స్పెషల్ శారీస్లో మనకి అంబానీ గారి ఫ్యామిలీస్ అంటే వాళ్ళ వెడ్డింగ్స్ కట్టుకునే అతను, అంటే ఆ శారీస్ నేచే అతను వీళ్ళకి కూడా శారీస్ అలా చేసిస్తారనమాట. అతనే అనమాట వీళ్ళకి కూడా చేసేది. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చాలా చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్తే ఇప్పుడు నేను ఒకసారి చూపిస్తాను ఎంత బాగుందో. సిల్వర్ అండ్ 2 శారీస్ చూసాము. సిల్వర్ అండ్ కొంచెం డబుల్ షేడెడ్లో ఉన్న ఒక శారీ 2.5 lakhsది. సునీత వదిన ఇట్లా వేసుకొని చూస్తే చూడండి ఎంత బాగుందంటే శారీ అసలు చాలా చాలా బాగుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ కానీ బార్డర్ కానీ శారీ కానీ సేమ్ మనకి సెల్ఫ్ వచ్చింది. అంటే కొన్ని బార్డర్స్ ఒకసారి కలర్ వచ్చి బార్డర్ వేరే కలర్ వస్తుంది కదా, అలా కొంతమందికి ఇష్టం లేని వాళ్ళకి శారీ బార్డర్ ఒకటేలాగా వస్తుంది అనమాట. సెల్ఫ్ అంటే మొత్తం అలాగే వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా అలాగే. కొన్ని శారీస్కి బ్లౌజ్ ఒకలాగా శారీ ఒకలాగా వచ్చింది. అంత బాగుంది. ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. దీంట్లో 10 గ్రామ్స్ గోల్డ్ కూడా మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట, ఉంటుంది. అదే చెప్తున్నాను నేను. ఈ శారీలో అంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉన్న శారీలో మనకి పట్టుతో పాటు 10 గ్రామ్స్ గోల్డ్ కూడా దాంట్లో మిక్స్ అయ్యి ఉంటుందన్నమాట. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. ఎంత బాగుందంటే ఇంకా మీకు లైటింగ్ ఇంకా బాగా ఉంటే లైటింగ్ చాలా బాగా కనిపించేది. ఇది 2.5 lakhs sir. Border purple and కొంచెం మెరూన్ మిక్సింగ్ అంటే అట్లా వచ్చిందనమాట. వీడియోలో ఒకలాగా బయట అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. సేమ్ ఉంది కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంది. చాలా బాగుంది శారీ అయితే. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా కావాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి షాప్ని. డిస్క్రిప్షన్లో లొకేషన్ పిన్ చేస్తాము, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా ఆ ఫోన్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ తీసి ఫోటో అయితే పెట్టొచ్చు. మీకు ఇంకా ఏది కావాలన్నా వీడియో కాల్ సౌకర్యం కూడా ఉందన్నమాట. చూసుకోవచ్చు. మీకు ఏ శారీ కావాలన్నా చూపించేస్తారు. ఒకసారి వదినైతే ఇలా పెట్టుకొని చూస్తే చాలా బాగా నచ్చిందనమాట మాకు శారీ అయితే. అసలు ఒంటి మీద వేసుకున్నా వేసుకున్నట్టుగానే లేదు. ఇంకొకటి అయితే అసలు మెయిన్ ఏంటంటే మేము చూసిన శారీస్లో సిల్వర్ శారీకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుందంటే ఆ శారీ 19,000 ఏమో ఉంది అది. చాలా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. మనకి 200, 300, 500 అంటే అంత కాస్ట్ కొనలేని వాళ్ళు మామూలు శారీ అంటే మామూలు షాపింగ్ మాల్స్ చూసేంత పెద్ద పెద్దవి చూస్తే ఉండవేమో అనుకుంటారు. ఇక్కడ మాత్రం అన్ని 200 నుండి స్టార్టింగ్ ఉంది, 5 lakhs వరకు ఉంది. మనం అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా ఉందన్నమాట. ఒకసారి మనం ఈ షాప్లోకి వెళ్ళామంటే మనకి చిన్నపిల్లలకి పట్టులంగా జాకెట్ కూడా మనకి ప్యూర్ కంచి పట్టు, అందులో లెహంగాలు కుట్టించుకోవడానికి కూడా క్లాత్ ఉన్నాయన్నమాట. అంత చాలా చాలా బాగున్నాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అందరికీ ఏమేం కావాలో ఏ ఏజ్ వాళ్ళ తగ్గట్టుగా ఆ ఏజ్ వాళ్ళకి అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా వేరే షాప్కి ఏం వెళ్ళని అవసరం లేకుండా చాలా చాలా బాగుంది. నాకు ఈ శారీ కూడా నచ్చింది. సిల్వర్ అండ్ కొంచెం ఎల్లో పట్టు మిక్స్ అయ్యిందనమాట.
బార్డర్ కూడా చాలా బాగా వచ్చి, అంటే కొన్నిటికి మరీ డార్క్గా ఇస్తారు, దీనికి కలర్ని బట్టి వాళ్ళు బాగా సెలెక్ట్ చేశారనమాట. కొన్ని శారీ లైట్గా ఉన్న బార్డర్ డార్క్గా వస్తే కొంచెం చూడడానికి అదోలా ఉంటుంది కదా, అలా అంత ఇదిగా లేకుండా చాలా చాలా బాగా ఇచ్చారనమాట. కాంబినేషన్ నాకైతే బాగా నచ్చింది అది. బ్లౌజెస్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి కూడా ఎంత అంటే నీట్గా ఓపికతోటి చాలా బాగా చూపించారు, బాగా నచ్చింది. పట్టు లంగాలు కూడా చిన్నపిల్లలకి ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే పట్టు లంగా జాకెట్లు, ప్యూర్ కంచి పట్టు శారీస్ ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్క శారీ చూపిస్తుంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మెయిన్గా లేడీస్కి అంటే ఎప్పుడు పట్టు చీర తీసుకుందాం అంటే ఆల్రెడీ రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, బ్లూ ఉంది అనుకుంటాం కదా. అలా లేకుండా చాలా చాలా బాగున్నాయి. పేస్టల్ కలర్స్ కూడా ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. అలాగే బార్డర్ మనకి పైతానీ బార్డర్ వచ్చేసి పేస్టల్ కలర్స్లో చాలా చాలా బాగున్నాయి. అంటే కొంచెం డీసెంట్గా కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి, అంటే లైట్ కలర్స్ కావాలి డార్క్ వద్దు అనుకున్న వాళ్ళకి కూడా, అంటే ఎక్కడో ఒకటి ఉంటుంది కానీ ఇక్కడ మాత్రం చాలా వెరైటీస్ ఉన్నాయి దాంట్లో కలర్స్లో కూడాను. ఈ ఎల్లో అలాగే మనకి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది కదా, అది కూడా చాలా బాగుంది. ఈ శారీలో కూడా మనకి గోల్డ్ ఉంటుందన్నమాట, 10 గ్రామ్స్ గోల్డ్ మిక్స్ అయింది ఇప్పుడు అతను చూపించే శారీలో. ఇది కూడా బాగా నచ్చింది వదినకి. Yellow and purple violet border వచ్చింది. ఒక్కొక్కసారి అయితే అసలు ఎలా ఉందంటే మామూలు చూస్తుంటేనే అసలు లేడీస్ పట్టు చీరలు అంటేనే చంద్రముఖిలాగా అయిపోతారు, నగలు చీరలు అంటే. ఇంకా అక్కడికి వెళ్తే మాత్రం అస్సలు రాబుద్ది అవ్వలేదు. ఒకటి చూపిస్తూ ఉంటే కళ్ళు ఆటోమేటిక్గా వేరే దాని మీదకి వెళ్ళిపోతున్నాయి. అచ్చం బంగారం ఉన్నట్టుగా ఉంది కదా ఇది. ఈ పైన శారీ, అలాగే ఇది ఇంతకుముందు తీసిన సిల్వర్ ఒకటి కూడాను. అంటే మొత్తం అన్నీ తీపిచ్చలే కానీ చూసినంత వరకు బాగా నచ్చాయి అనమాట. అంటే మీరు 10,000లో కూడా ఉన్నాయి, 20లో ఉన్నాయి, 10 ఉంది, 19 ఉంది, 17 ఉంది, 5 ఉంది. 2000 కా నుంచి పట్టు శారీస్ అయితే స్టార్టింగ్ ఉందండి. చాలా చాలా బాగున్నాయి. ఇది ఒకటి సిల్వరు, అంటే ఒక్కొక్కటిగా తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. ఇది చూపించినప్పుడు చెప్పారనమాట, అంబానీ వాళ్ళ ఫ్యామిలీస్కి, వాళ్ళ వెడ్డింగ్స్కి, ఫంక్షన్స్కి వాటికి చేసే అతనే వీళ్ళకి కూడా నెయ్యడం అలా డిజైన్ చేయడం అలాంటివి చేస్తారంట. అది స్పెషల్ వీళ్ళ దగ్గర. మీకు ఒకవేళ మీ కలరు చేంజ్ చేసుకోవాలి ఈ శారీలో, ఇలా ఫొటోస్ రావాలి అనుకుంటే కనుక ఒక 2-3 మంత్స్ ముందు చెప్తే కనుక మీకు ఖచ్చితంగా మంచిగా చేసిస్తారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే, అసలు మనం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు కలర్ విషయంలో కానీ బార్డర్స్ కానీ. మెయిన్గా చూపించడం కూడా చాలా ఓపికగా చూపిస్తున్నారనమాట. అంటే కొన్ని ఒక 4-5 చూపించేసి ఇంకా ఇది కొనరా ఇది కొనరా అని లేకుండా వాళ్ళ దగ్గర ఉన్న స్పెషల్స్ అన్నీ విసుక్కోకుండా చాలా బాగా చూపించారు. అది బాగా నచ్చింది. ఇంకా ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి అని. మేము చూసిన మొత్తం 2 lakhs, 2.5 lakhs, 5 lakhs saris మొత్తం 5 చూసాము. ఇంకెక్కువ తీపిచ్చదలుచుకోలేదు. చూసిన అన్ని ప్రతిదీ కూడా నచ్చుతుందనమాట. పట్టు శారీస్ ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా పండగే. చాలా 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 బాగున్నాయండి. ఏది వదిలిపెట్ట బుద్ధి కాలేదు మాకైతే. అన్నీ చూడడం, మీదేసుకోవడం, చూడడం, ఇలా చూడడము ఎంత బాగున్నాయంటే మీకు చూస్తుంటే, వీడియో చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది. అంటే మనకి అంటే ఆ క్లాత్ కానీ ఆ శారీ చూస్తుంటేనే అర్థమవుతుంది అది ఎలా ఉంది ఏంటి అనేది. కొన్ని కొన్ని కళ్ళతోనే చూసి చెప్పేయచ్చు, అలా ఉంటుందన్నమాట. మొత్తానికైతే మా షాపింగ్ అయిపోయింది. మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఫోన్ నెంబర్ అంటే విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారు. ఇంక ఇది కూడా చూపిద్దాము, క్లారిటీగా ఉంటుంది కదా చెప్పిన దానికంటే. మీరు ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకోవాలన్నా వాళ్ళ మొబైల్ నెంబర్స్ కానీ అన్నీ దీంట్లో ఉన్నాయి. మేము కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాము వాళ్ళ ఫోన్ నెంబరు. మీకు కూడా నచ్చితే శారీస్ మేము చూపించిన దాంట్లో మీకు ఏది బాగుంది లేదా మీరే వెళ్ళి డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. కర్మన్ ఘట్లో ఉంది, సరూర్ నగర్లో ఉంది LNS వస్త్రాలయం. Thank you.